Dear students, welcome to my classroom. అనులోమ మరియు విలోమానుపాతములు అధ్యాయంలో భాగంగా మనం అనులోమానుపాతములు మరియు అనులోమానుపాతంలో రాశుల మధ్య సంబంధం ఏ విధంగా ఉంటుంది అనేది మనం నేర్చుకున్నాం. ఈ క్లాస్లో మనం విలోమానుపాతములు అంటే ఏంటి, దాని యొక్క అనువర్తనాలు ఏ విధంగా చేయవచ్చు అనేది ప్రారంభించుకుందాం. విలోమానుపాతం. ఒక బైక్ రెండు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించవలసి ఉందనుకుందాం. ఒక మోటార్ సైకిల్ రెండు వందల కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. అయితే మనకు తెలుసు, ఎక్కువ వేగంతో వెళ్తే తక్కువ సమయంలో చేరుకుంటాం, తక్కువ వేగంతో వెళ్తే ఎక్కువ సమయం పడుతుంది అనే విషయం మనకు తెలుసు. అయితే వేగం, ప్రయాణించే సమయం మనం ఒక పట్టికగా రాసుకుందాం. ఎంత వేగంతో వెళ్తే ఎంత కాలం పడుతుంది. వేగాన్ని ఎక్స్లో ఎక్స్ గాను కాలాన్ని వై గాను తీసుకుందాం. వేగం అనేది గంటకి ఎన్ని కిలోమీటర్ల వేగం పోతుంది, ఎంత దూరం ప్రయాణిస్తుందో చూద్దాం, ఎంత కాలం పడుతుంది చూద్దాం. సో మరి వేగం గంటకు పది కిలోమీటర్ల చొప్పున అయితే రెండు వందల కిలోమీటర్ల దూరానికి ఎంత సమయం పడుతుంది? ఇరవై గంటలు పడుతుంది. అంటే పది ఇంటూ ఇరవై ఎంత అవుతుంది? రెండు వందలు. వేగం ఇరవై కిలోమీటర్లు అయితే ఎంత సమయం పడుతుంది? పది గంటలు పడుతుంది. ఇరవై ఇంటూ పది ఎంత? రెండు వందలు. వేగం నలభై అయితే, గంటకు నలభై కిలోమీటర్ల వేగం అయితే ఐదు గంటలు పడుతుంది. నలభై ఇంటూ ఐదు ఎంత? రెండు వందలు. మళ్ళీ అదేవిధంగా యాభై అయితే నాలుగు గంటలు చొప్పున నాలుగు రెండు వందలు. వంద అయితే వంద ప్రయాణించవచ్చా మనం? బైక్ పైన వంద కిలోమీటర్ల వేగంతో ప్రయాణించవచ్చా? ప్రయాణించకూడదు కదా, ఎందుకంటే అతివేగం అత్యంత ప్రమాదకరం, అది ప్రాణాంతకం కూడా. మనం గాయాల పాలు కావచ్చు, ప్రాణాల మీదకి రావచ్చు. కాబట్టి ఇక్కడ కేవలం ఉదాహరణకు మాత్రమే మనం చూద్దాం. వే ఇంత వేగం అనేది ప్రయాణించకూడదు. సో కేవలం ఉదాహరణకు చూస్తున్నాం. సో వంద కిలోమీటర్ల వేగంతో పోతే ఎంత సమయం పడుతుంది? రెండు గంటలు. వంద ఇంటూ రెండు రెండు వందలు. అదేవిధంగా రెండు వందల కిలోమీటర్ల వేగంతో పోతే ఒక గంటలో చేరుకుంటాం. రెండు వందలు ఇంటూ ఒకటి రెండు వందలు. ఇక్కడ మనం గమనించినట్లయితే వేగం కాలం అనే రెండు రాశుల్లో వేగం పెరిగిన కొద్దీ కాలం తగ్గుతుంది కదా. మరియు వేగం కాలం లబ్ధం ఎక్స్ ఇంటూ why ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది కదా. ఈ విధంగా ఒక రాశి తగ్గినప్పుడు మరొక రాశి పెరిగి, లేదా ఒక రాశి పెరిగినప్పుడు మరొక రాశి తగ్గి వాటి లబ్ధం స్థిరంగా ఉంటుంటే ఆ రాశులు విలోమానుపాతంలో ఉన్నాయి అని అంటాము. ఎక్స్ వై అనే రెండు రాశుల్లో ఒక రాశి పెరిగినప్పుడు మరొక రాశి తగ్గి, లేదా ఒక రాశి తగ్గినప్పుడు మరొక రాశి పెరిగి ఎక్స్ వై విలువ స్థిరంగా ఉంటే ఎక్స్ కామా why అనే రెండు రాశులు విలోమానుపాతంలో ఉన్నాయంట. మనం అనులోమానుపాతంలో X is proportional to Y అని రాసాం కదా. సో ఇక్కడ X is proportional to one by Y అని రాస్తాము, లేదా దీన్ని X is inversely proportional to Y అని చదువుతాం. ఏంటి? X is inversely proportional to Y, లేదా సింపుల్గా ఎక్స్ అనే రాశి వై అనే రాశి విలోమానుపాతంలో ఉందని చదువుతాం. అయితే ఇక్కడ ఎక్స్ వైలు విలోమానుపాతంలో ఉంటే వాటి లబ్ధం ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది కదా. కాబట్టి ఆ లబ్ధాన్ని కే అని అనుకుంటే ఆ కేను మనం అనుపాత స్థిరాంకము అంటాం. ఇక్కడ అనుపాత స్థిరాంకం ఎంత? రెండు వందలు అనమాట. అదే ఎక్స్కి అనుగుణంగా ఎక్స్ వన్ ఎక్స్ టూలు, వైకి అనుగుణంగా why one why tool ఉంటే ప్రతిసారి X one into Y one, X two into Y two, X three into Y three స్థిరంగా ఉంటుంది కదా. కాబట్టి X one into Y one is equal to X two into Y two అవుతుంది. ఈ సూత్రాన్ని మనం సమస్యలు సాధించేటప్పుడు వాడుకుంటాము. అట్లాగే మీరు చూడండి, ప్రతిసారి ఎక్స్ is to why, ఇంకో దాంట్లో why is to X కనుక్కోండి. ఇక్కడ పది is to ఇరవై ఎంత అవుతుంది? ఒకటి is to రెండు. ఇక్కడ why is to X ఎంత అవుతుంది? పది is to ఇరవై, ఒకటి is to రెండు. పోనీ ఇక్కడ ఇక్కడ చూస్తే ఐదు is to నలభై, X one is to X two, X one is to X two, Y one is to Y two సమానం అవుతుంది. చూడండి, పది is to ఇరవై ఒకటి is to రెండు, Y one is to Y two పది is to ఇరవై ఒకటి is to రెండు. పోనీ ఈ మొదటి నిలువు వరుస మూడో నిలువు వరుస తీసుకుంటే X one is to X two పది is to నలభై అంటే ఒకటి is to నాలుగు, అట్లాగే Y two is to Y one ఐదు ఇష్టు ఇరవై అంటే ఒకటి ఇష్టు నాలుగు స్థిరంగా ఉంటుంది. కాబట్టి మనకు ప్రతిసారి ఏమవుతుంది, X one is to X two is equal to Y two is to Y one అవుతుంది. దీన్ని కూడా అవసరమైనప్పుడు వాడుకుంటూ ఉంటాం. ఓకే, ఇంకా మనం ఉదాహరణ చూస్తే చూడాలంటే మనం అభ్యాసంలోకి వెళ్తే ఉదాహరణ చూడవచ్చు, ఇంకా మనకు అవగాహన చక్కగా అవుతుంది. కాబట్టి అభ్యాసము పది పాయింట్ రెండులోకి వెళ్దాం. సో కింది పట్టికలను పరిశీలించండి. ఏ పట్టికలోని చరరాశులు ఎక్స్ కామా వైలు విలోమానుపాతంలో ఉన్నాయో కనుగొనండి అంటున్నాడు. సో ముందుగా ఓ పట్టిక ఇచ్చాడు. సో ఈ పట్టికను గమనిస్తే మనం ఎక్స్ విలువ తగ్గుతూ ఉంటే వై విలువ పెరుగుతూ పోయింది కదా. ఎక్స్ విలువ యాభై, నలభై, ముప్పై, ఇరవై అలా తగ్గుతూ ఉంటే వై విలువ ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది అలా పెరుగుతూ పోయింది. మరి ఇవి విలోమానుపాతంలో ఉన్నట్లేనా చూద్దామా? ముందు ఇచ్చిన పట్టికను రాసుకుని ఒక రాశి తగ్గు పెరుగు తగ్గుతుంటే ఇంకో రాశి పెరుగుతూ పోయినప్పటికీ మనకు ఎక్స్వై లబ్ధం స్థిరంగా ఉందేమో పరిశీలించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆ లబ్ధం కూడా రాయడం కోసం మనం నేను ఇంకొక అడ్డు వరుసను ఇక్కడ జతపరుస్తున్నాను. జతపరిచి ఇప్పుడు ఎక్స్వై లబ్ధం రాద్దాం. యాభై ఇంటూ ఐదు రెండు వందల యాభై, నలభై ఇంటూ ఆరు రెండు వందల నలభై, ముప్పై ఇంటూ ఏడు రెండు వందల పది, ఇరవై ఇంటూ ఎనిమిది నూట అరవై. అంటే ఇక్కడ ఏమవుతుంది, ఎక్స్ విలువ తగ్గుతూ పోయిన కొద్దీ వై విలువ పెరుగుతూ ఉన్నప్పటికీ ఎక్స్వై లబ్ధం స్థిరంగా లేదు. కాబట్టి ఎక్స్వై విలువ అన్ని సందర్భాలలో స్థిరంగా లేదు, కావున ఇవి విలోమానుపాతంలో లేవని చెప్పవచ్చు. మరి రెండో పట్టిక చూద్దాం. మరి దీన్ని కూడా మనం మళ్ళీ రాసుకుందాం. పట్టిక రాసి ఇప్పుడు ఎక్స్ విలువ పెరుగుతూ పోయింది, వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు. వై విలువ తగ్గుతూ వచ్చింది, అరవై, ముప్పై, ఇరవై, పదిహేను. ఓకే, మరి ఎక్స్ వై లబ్ధం కూడా చూసుకోవాలనుకున్నాం కదా, చూద్దాం. వంద ఇంటూ అరవై ఎంత అవుతుంది? ఆరు వేలు. రెండు వందలు ఇంటూ ముప్పై ఎంత? ఆరు వేలు. మూడు వందలు ఇంటూ ఇరవై ఆరు వేలు. నాలుగు వందలు ఇంటూ పదిహేను ఆరు వేలు. సో ఇప్పుడు మనకు ఎక్స్ పెరుగుతూ పోయిన కొలది వై తగ్గుతూ ఉండి ఎక్స్ వై లబ్ధం స్థిరంగా ఉంది. కాబట్టి ఇచ్చిన పట్టికలోని చరరాశులు విలోమానుపాతంలో కలవు. మూడో పట్టిక చూద్దాం.
ఇప్పుడు కూడా ముందు మనం పట్టికను రాసుకుందాం. చూడండి, ఎక్స్ విలువ తగ్గుతూ పోతుంటే వై విలువ పెరుగుతూ వచ్చి మళ్ళీ ఒకసారి తగ్గింది. ఇక్కడ ఇక్కడ ముప్పై నుంచి ఇరవై ఐదు తగ్గింది. కాబట్టి మనం చెప్పొచ్చు విలోమానుపాతంలో లేవని. అయినప్పటికీ పట్టిక కూడా రాసుకో, ఎక్స్ వై లబ్ధం కూడా చూస్తే చూద్దాం. సో ఎక్స్ వై లబ్ధం కూడా స్థిరంగా లేదు. కాబట్టి మనం ఏం చెప్పొచ్చు? ఇచ్చిన పట్టికలోని చరరాశులు విలోమానుపాతంలో లేవు అని చెప్పవచ్చును. తదుపరి సమస్య చూద్దాం. ఒక పాఠశాల వారు పుస్తకాలను కొనడానికి ఆరు వేల రూపాయలు ఖర్చు పెట్టదలిచినారు. ఈ సమాచారాన్ని ఉపయోగించుకుంటూ క్రింది పట్టికను నింపండి. చూద్దాం పట్టిక ఏమిచ్చాడు. ప్రతి పుస్తకం వెల ఇచ్చాడు, కొనగలిగే పుస్తకాల సంఖ్య అనే రెండు రాశులు ఇచ్చాడు ఇక్కడ. చూడండి, ఇప్పుడు మనకు ఆరు వేల రూపాయలే ఖర్చు పెట్టాలి కాబట్టి పుస్తకం ధర పెరిగితే పుస్తకాల సంఖ్య తగ్గుతుంది కదా. కాబట్టి దాన్ని ఇవి విలోమానుపాతంలో ఉంటాయి. మరి ప్రతిసారి మనకి లబ్ధం ఆరు వేలే ఉండాలి. కాబట్టి మనం సాధన చూస్తే ముందు పట్టికను మరోసారి వేసుకుందాం. ఇక్కడ పుస్తకం వెల, పుస్తకాల సంఖ్య అని రాసి ఉన్నాయి కాబట్టి పుస్తకం వెలని ఎక్స్గా తీసుకున్నాను, పుస్తకాల సంఖ్యని వైగా తీసుకున్నాను. సో పుస్తకం వెల పెరిగిన కొలది పుస్తకాల సంఖ్య తగ్గుతుంది కాబట్టి ఎక్స్ కామా వైలు విలోమానుపాతంలో ఉంటాయి. ఇప్పుడు మనం ఈ పుస్తకాల వెల ఇచ్చి పుస్తకాల సంఖ్య కనుక్కో అన్నాడు కొన్నిసార్లు, పుస్తకాల సంఖ్య ఇచ్చి పుస్తకాల వెల కనుక్కో అన్నాడు కొన్నిసార్లు. కాబట్టి మనం ప్రతిసారి మనకి ఏమవుతుంది, లబ్ధం స్థిరంగా ఉంటుంది కదా, విలోమానుపాతంలో ఉంటాయి కాబట్టి. కాబట్టి X one Y one into X two Y two అవుతుంది. మరి ఎక్స్ వన్ why one ఎంత ఇక్కడ? నలభై ఇంటూ నూట యాభై ఎంత? సో నలభై ఇంటూ నూట యాభై ఎంత అవుతుంది? ఆరు వేలు. ఇప్పుడు మనం X two into Y two ఆరు వేలు చొప్పున ఈ విలువలు కనుక్కుందాం. సో మొదటి సందర్భంలో ఇక్కడ X one X two Y one ఇచ్చి why two కనుక్కోమంటున్నాడు. So Y two is equal to ఏమవుతుంది మనకు? ఆరు వేలు బై ఎక్స్ టూ అవుతుంది. కాబట్టి ఆరు వేలు by X two is equal to Y two. ఆ విధంగా మరి ఎక్స్ టూ ఎంత మనకు?
యాభై ఇచ్చి ఇచ్చాడు ఇక్కడ. కాబట్టి ఆరు వేలు బై యాభై అంటే ఎంత అవుతుంది? నూట ఇరవై. సో మనం ఇక్కడ నూట ఇరవై రాసాం. ఇంకో విలువ చూద్దాం. అట్లాగే ఇప్పుడు why two ఇచ్చాడు, ఎక్స్ టూ కనుక్కోమంటున్నాడు. X two is equal to ఏమవుతుంది? ఆరు వేలు బై why two అవుతుంది. కాబట్టి ఆరు వేలు by Y two is equal to X two. So Y two విలువ ప్రతిక్షేపిస్తే ఎంత? వంద. అంటే ఎంత వస్తుంది మనకు? అరవై వస్తుంది. కాబట్టి అరవై రాద్దాం. మళ్ళీ అదే విధంగా చేసుకుంటూ వెళ్తే why two ఎనభై, కాబట్టి ఎనభై రాద్దాం. అట్లాగే ఇక్కడ ఎక్స్ టూ కావాలి, ఎక్స్ టూ కూడా ఎనభై. చూడండి ఇక్కడ ఎక్స్ విలువలు పెరుగుతూ వెళ్ళాయి, వై విలువలు తగ్గుతూ వచ్చాయి. ఓకే, ఇంకో సమస్య చూద్దాం. ఒక గళ్ళ కాగితాన్ని తీసుకోండి, నలభై ఎనిమిది చదరపు గడులను కింద చూపినట్టు వివిధ వరుసల్లో అమర్చండి. నలభై ఎనిమిది చదరపు గడులు ఇవ్వడం జరిగింది. సో నలభై ఎనిమిది చదరపు గడులు నాలుగు అడ్డు వరుసలు ఉన్నప్పుడు పన్నెండు నిలువు వరుసలు వచ్చాయి. ఎనిమిది ఆరు అడ్డు వరుసలు ఉన్నప్పుడు పన్ ఎనిమిది నిలువు వరుసలు వచ్చాయి. అంటే అడ్డుగళ్ళ సంఖ్య పెరుగుతూ అడ్డు వరుసల సంఖ్య పెరుగుతూ పోతే నిలువు వరుసల సంఖ్య తగ్గుతూ వస్తుంది. సరే చూద్దాం ఇంకేమి ఇచ్చాడు. సో ఇక్కడ అడ్డు వరుసల సంఖ్య నిలువు వరుసల సంఖ్య ఇచ్చి కొన్ని గడులు ఖాళీగా ఉంచాడు. ముందు మనం గళ్ళు నింపుదాం, తర్వాత దానిపైన ఇంకా క్వశ్చన్లు ఇచ్చాడు, క్వశ్చన్లు నెక్స్ట్ చూద్దాం చూద్దాం. మరే గళ్ళ సంఖ్య స్థిరంగా నలభై ఎనిమిదే ఉండాలి అన్నప్పుడు అడ్డు వరుసల సంఖ్య పెరుగుతూ పోతే నిలువు వరుస సంఖ్య తగ్గుతూ వస్తుంది, అడ్డు వరుసల సంఖ్య తగ్గుతూ వస్తే నిలువు వరుసల సంఖ్య పెరుగుతూ పోతుంది. కాబట్టి అడ్డు వరుసల సంఖ్య ఆర్ అని ఇచ్చాడు, నిలువు వరుసల సంఖ్య సి అని ఇచ్చాడు. కాబట్టి ఆర్ విలువ సి విలువ సి విలువ ఎట్లా ఉంటాయి? విలోమానుపాతంలో ఉంటాయి. మరియు ఆ లబ్ధం ఎల్లప్పుడూ ఎట్లా ఉంటుంది? Are into C, అడ్డు వరుసలు ఇంటూ నిలువు వరుస నలభై ఎనిమిదిగానే ఉంటుంది కదా. కాబట్టి ఆర్ కావాలంటే are is equal నలభై ఎనిమిది బై సి, సి కావాలంటే సి is equal నలభై ఎనిమిది బై are. కానీ మనకు అన్నిసార్లు ఆర్ ఇచ్చేసాడు, సి విలువ మాత్రమే కనుక్కో అంటున్నాడు. కాబట్టి సి is equal to ఏమవుతుంది? నలభై ఎనిమిది బై are. ఇప్పుడు ఒక్కొక్కటి చూద్దాం. మొదటిసారి చూసినప్పుడు సి is equal నలభై ఎనిమిది బై రెండు, కాబట్టి ఏమవుతుంది? సి is equal ఇరవై నాలుగు. సో ఇక్కడ ఇరవై నాలుగు రాద్దాం. మళ్ళీ రెండవ గడికి వచ్చేసరికి సి is equal to ఏమవుతుంది? నలభై ఎనిమిది బై ఆరు కాబట్టి నలభై ఎనిమిది బై మూడు అంటే పదహారు అవుతుంది. పదహారు రాద్దాం. ఇక్కడ ఎనిమిది కాబట్టి నలభై ఎనిమిది బై ఎనిమిది రాస్తే ఎనిమిది ఆరులో పోతుంది కాబట్టి ఆరు అవుతుంది. ఇది నింపుకున్నాం. మరి దీని మీద ఇంకా కొన్ని ప్రశ్నలు అడిగాడు మనకు. ప్రశ్నలు ఏంటంటే, ఈ గళ్ళు నింపుకున్నాం కదా, మీరు ఏమి గమనిస్తారో ఆరు విలువ పెరిగితే సి విలువ తగ్గుతుంది, అది గమనిస్తున్నాం మనం. ఆరు విలువ పెరుగుతూ పోతుంటే సి విలువ తగ్గుతూ వచ్చింది. R one is to R two is equal C two is to C one అవుతుందా అని అడిగాడు. మనం ఇంతకు ముందుగానే చెప్పుకున్నాం X one is to X two is equal Y two is to Y one అవుతుంది అని. కాబట్టి ఆ విధంగా మనం చూడండి, R one is to R two ఎంత? Two is to three. C two is to C one పదహారు is to ఇరవై నాలుగు, అంటే ఎనిమిది చేత భాగించబడతాయి రెండు పదాలు, భాగిద్దాం. ఎనిమిది రెండు ఎనిమిది మూడులు సమానమైంది కదా. కాబట్టి R one is to R two is equal C two is to C one అవుతుంది. రెండో ప్రశ్న ఏమడిగాడంటే R three is to R four is equal C four is to C three అవుతుందా? చూద్దాం. R three is to R four ఏంటి? Are three are four నాలుగు is to ఆరు అంటే రెండు is to మూడు, రెండు చే భాగించబడతాయి కాబట్టి రెండు is to మూడు. అట్లాగే మరి C four is to C three అంటే ఎనిమిది is to పన్నెండు. సో ఈ రెండు కూడా నాలుగు చేత భాగించబడతాయి కాబట్టి నాలుగు రెండు నాలుగు మూడులు, మళ్ళీ కూడా అంతే వచ్చింది కదా. కాబట్టి R three is to R four equal C four is to C three అవుతుంది. మరి ఆర్ మరియు సిలు ఒకదానికొకటి విలోమానుపాతంలో ఉన్నాయా అంటున్నాడు. ఉన్నాయి కదా. ఎందుకు? ఆర్ పెరుగుతూ పోతే సి తగ్గుతూ పోయింది, ప్రతిసారి లబ్ధం are into C నలభై ఎనిమిది ఉందని మనం ఇంతకుముందే చూసాం. కాబట్టి రాద్దాం, ఆర్ మరియు సిలు ఒకదానికొకటి విలోమానుపాతంలో ఉన్నాయి. ఇదే కృత్యాన్ని నా గళ్ళ కాగితంపై ముప్పై ఆరు చదరపు గడులను తీసుకొని చేయండి అన్నాడు. చేస్తే ఏ విధంగా వస్తుంది చూద్దామా? అడ్డువరుస సంఖ్య నిలువరుస సంఖ్య, అడ్డువరుస సంఖ్య రెండు ఉంటే నిలువరుస సంఖ్య ఏమవుతుంది? ముప్పై ఆరు బై రెండు అంటే పద్దెనిమిది. మూడు ఉంటే పద్దెనిమిది ముప్పై ఆరు బై మూడు పన్నెండు. నాలుగు ఉంటే ముప్పై ఆరు బై నాలుగు తొమ్మిది. ఆరు ఉంటే ముప్పై ఆరు బై ఆరు ఆరు. తొమ్మిది ఉంటే ముప్పై ఆరు బై తొమ్మిది నాలుగు. సో ఈ విధంగా చే చేయొచ్చు మనం. ఓకే, సో ఇంతటితోటి ఈ క్లాస్ని ముగిద్దాం. నెక్స్ట్ క్లాస్లో ఇంకొన్ని సమస్యలు చేద్దాం. అంతవరకు సెలవు, బాయ్.